సత్యనిష్ట గురువు చర్చకు కూర్చొని ఉండగా అనేది పైకి లేచి, గురుగారు, మానవులలో అనేక తేడాలు ఉండడానికి కారణమేమి? ఒకరికున్న జ్ఞానం మరొకరికి ఉండదు. విషయాన్ని ఒకరు అర్థం చేసుకున్నట్లుగా ఇంకొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అందరూ గ్రహించి బాగా ఎంతో గౌరవ మర్యాదలతో చూస్తున్నారు, మా బోధనలు వింటున్నారు. కొందరేమో పని పాట లేని సోమరులా తిరక్కండి అని అంటున్నారు. వారికి జ్ఞానం అవసరం లేదా? అందరూ గ్రహించిన విధంగా వీరందరికీ ఎందుకు ఇష్టపడరు అని అడిగాడు. మంచి సందేహమే వెలుబుచ్చావు. పతంజలి యోగ సూత్రాలలో స్వామి వివేకానంద ఒక చిన్న మాట చెబుతారు. క్షణమపి సజ్జన సంగతి రేఖా భవతి భవర్ణవ తరణే నౌకా. ఒక్క క్షణం మీరు సజ్జనులతో సాంగత్యం చేస్తే, అంటే వారితో ఉంటే వింటే, సువాసన అంటుకున్న వారికి కూడా అంటుకుంటుంది, వచ్చిన వారికి కూడా ఆ జ్ఞానం వస్తుంది. సజ్జనులు అంటే ఎవరు? సజ్జనులు అంటే సర్వధర్మాలను తెలిసిన వారు, సత్యాన్ని నిత్యం ఆచరించేవారు, ప్రతి కర్మాచరణ కూడా ధర్మబద్ధంగా నడిపేటటువంటి వారు. వారి స్వీయ అనుభవం మరియు ఆప్తవాక్యం వలన జ్ఞానం కలుగుతుంది. వంటి వారితో ఒక్క క్షణం గడిపినా కూడా చాలు. దాని వలన ఏం జరుగుతుంది అంటే, మానవ జన్మ అంతా కూడా కర్మఫలాలను అనుభవించడానికి మాత్రమే వచ్చింది, ఏర్పడింది. ఈ ప్రపంచం అనేటటువంటి సంసారం అనే మహాసాగరాన్ని దాటుకుని వెళ్ళి మనలను మనమే ఉద్ధరించుకోవాలి అంటే ఈ భవబంధాల నుంచి మానవ సంబంధాలు కావచ్చు, ప్రపంచంతో మనకున్నటువంటి సంబంధం కావచ్చు, మనం కూడా ప్రకృతిలో ఒక భాగమే అనే జ్ఞానం కలగాలి. ఆ ప్రకృతితో పాటు మనము నడుస్తూ ఉంటాం, మారుతూ ఉంటాం. అయితే మానవ జన్మకు పరిపూర్ణత దైవాన్ని దర్శించినప్పుడే, దైవాన్ని చేరుకున్నప్పుడే, దైవాన్ని మనలో నిండుగా నింపుకొని ఉన్నప్పుడే పరిపూర్ణత ఏర్పడుతుంది. అంటే పరిపూర్ణత నీకు రావాలి అంటే ఈ ప్రపంచం అనేటటువంటి ఒక సంసారాన్ని సముద్రంలా భావించి దాన్ని దాటుకోవాలి అంటే సజ్జనుల సాంగత్యం అంటే సజ్జనులతో కలిసి తిరగడం, సజ్జనుల మాటలు వినడం, అందులో భాగస్వాములై కొంతకాలం మన సమయాన్ని వెచ్చించడం అలా అవసరం. ఎందుకంటే దాని వలన సంసాగరం అంటే సంసారంలో జీవించడం. సంసారం అంటే మన కుటుంబంతో జీవించడం కాదు, మన బంధువులతో జీవించడం కాదు. ప్రపంచంలో జరిగేటటువంటి ప్రతి ప్రతి విషయాన్ని గ్రహిస్తూ వాటిని అనుసరిస్తూ ప్రవృత్తిని కలిగి చర్యకు ప్రతిచర్య చేసుకుంటూ మానసిక అశాంతిని కలిగి సుఖదుఖాల వలలో సుడిగుండంలో చిక్కుకొని అలమటిస్తూ ఉండడమే నా జీవితం.
అటువంటి జీవితం మానవులకు అవసరమా? మానవులను ఎందుకు భగవంతుడు సృష్టించాడు? భగవంతుని యొక్క ఉద్దేశం ఏమి? భగవంతుడు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని విడిచిపెట్టి అనేక సుఖాల వెంటల పరుగులు తీసుకుంటూ, చేయరాని కర్మలు చేసుకుంటూ, ధన వ్యామోహం, పదవీ వ్యామోహం, స్త్రీ పురుషుల వ్యామోహాలలో పడిగి జీవితమంతా ఇలా గడపాలా? దైవం మనకు నిర్దేశించింది ఇది కాదు. భారతీయ సనాతన హైందవ ధర్మాన్ని మీరు ఆచరించాలనడానికి మనం జన్మ తీసుకుంటున్నాం. అందుకే భారతదేశం కర్మభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి. ధర్మాన్ని గ్రహించక నేటి యువత అనేక విపరీత దూరంలో వెళ్ళిపోతున్నారు. విచ్చలవిడిగా తమకు నచ్చిన కార్యక్రమాలను చేసుకుంటూ అధర్మబద్ధంగా వెళుతున్నారు. ఏది సత్యము, ఏది నిత్యము, దైవం అంటే ఏమిటి పట్టించుకోకుండా జీవించడమే ఈ భవసాగరం. ఇలాంటి భవసాగరాన్ని దాటాలి అంటే ప్రతి ఒక్క మానవులకు ఇది అవసరమే. ఏమనుకుంటారంటే విజ్ఞానం అనేది యోగులకు, సన్యాసులకు, ఋషులకు, మునులకు అని అనుకుంటూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. దానివలన మనకేమిటి లాభం? ధనం వస్తుందా? ధాన్యం వస్తుందా? స్త్రీ పురుషుల సుఖమేమన్నా ఉంటుందా? అంటే ఆలోచనలతోనే మనసంతా నిండిపోయి ఉంటుంది. కానీ దైవం యొక్క సందేశాన్ని మర్చిపోతారు. అయ్యా, మనకు మానవ జన్మిచ్చింది ఇలాంటి పనులకు కాదు, మానవులు మానవుల్ని పీడించడానికి కాదు, బలవంతులు బలహీనులని నాశనం చేయడానికి కాదు. అన్నీ కూడా గొప్ప పాపకర్మలై మిమ్మల్ని అనేక విధాల అనేక రూపాల్లో శిక్షించక మానదు. కనుక మీరందరూ కూడా, అంటే మనమందరం కూడా ఒక్క క్షణమైన సాధువులతో, సన్యాసులతో, జ్ఞానులతో కలిసి మాట్లాడుతూ ఉన్నప్పుడే దైవం యొక్క కార్యం మనకు తెలుస్తుంది. మనకి ధర్మాన్ని అప్పచెప్పాడు, కార్యాన్ని మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాం? అహం అన్ని వేళల శత్రువు లాంటిది. శత్రువుని మాత్రం మనం జాగ్రత్త కనిపెట్టి ఉండాలి. వివేకమే అవసరం, వివేకమే ఒక సాధన. ఇంకా మనం సజ్జనులతో సాంగత్యం చేయాలంటే వాళ్ళు ఎక్కడో అడవుల్లో ఏదో గుహల్లో కూర్చొని ఉంటారు, వాళ్ళతో పోయి మనం ఎలా గడపడం అనుకుంటాం. కానీ అది పొరపాటు. నిజమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే ఆధ్యాత్మిక విషయంలో సజ్జనుడు అంటే పరిపూర్ణ సజ్జనుడు భగవంతుడు. అతనితో సాంగత్యం చేయి, అతనితో మాట్లాడు, అతని యొక్క ఆలోచనలతో జీవించు, నీ కర్మలను నీవు నిర్వర్తిస్తూ ఉండు, కర్మ ఆయన పేరు మీద చేస్తూ ఉండు. కానీ చెడు కార్యక్రమాలు, దుర్మార్గ కార్యక్రమాలు ఆయన పేరు మీద చేస్తే ఆయన ఒప్పుకుంటాడా? ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయనకి నచ్చదు. ఎందుకంటే ధర్మం ఆయనే, సత్యం ఆయనే, నీతి ఆయనే, సర్వ సకల సుగుణాలన్నీ కూడా ఆయనే. మనకు సమీపంలో యోగులు, జ్ఞానబోధకులు లేని పక్షంలో దైవంతో సాన్నిధ్యం వహించు, దైవంతో సంచరించు, వారిని లోపలించుకునే జ్ఞానాన్ని అర్థించు, అని స్వామి వివేకానంద చాలా వివేకంతో తెలియజేస్తారు యువతకు. ఈ యువకులు ఆచరించడానికి మాత్రమే జ్ఞానం ఉంది. వయసు మీరిన వారికి అవకాశం తక్కువ. వయసు మీరే కొద్దీ శరీరంలో ఉన్న అవయవాల యొక్క పనితీరు తగ్గిపోతూ వస్తుంది. జ్ఞాపక శక్తి తగ్గుతుంది, కంటి చూపు తగ్గుతుంది, వినికిడి తగ్గుతుంది, వాసనలు తెలుసుకోవడం తగ్గుతుంది. మంచి జ్ఞానేంద్రియాలు తమ స్వభావాన్ని మెల్లమెల్లగా కోల్పోతూ ఉంటాయి. కనుకనే కొందరి వృద్ధులలో కొన్ని విపరీత ధోరణులు కనబడుతూ ఉంటాయి. వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. జ్ఞానం ఉన్నటువంటి వారి సంతతి, వారి బంధువులు సహాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కూడా పుణ్యకర్మలే. ప్రపంచ మాయం నుండి మనం బయటపడాలి అంటే, దైవాన్ని చేరుకోవాలి అంటే జ్ఞానం అవసరము. అందుకు దైవంతో సాన్నిధ్యమే ఒక్క క్షణమైనా, రెండు క్షణాలైనా, ఎంతకాలమైనా నాకు ప్రశాంతతనిస్తుంది అని స్వామి వివేకానంద తెలియచేస్తారు. ఎందుకంటే ఇది ఒక అభ్యాసం. ఒక క్షణం రెండు క్షణాలు గడిపామంటే వారి జ్ఞానం కొద్దిగా మనకు అంటుకుంటుంది, దాని మీద ఆశపడుతుంది, దాన్ని ఆచరించాలన్నటువంటి తృష్ణ కలుగుతుంది. ఒక క్షణం మెల్లమెల్లమెల్లగా మారి ఒక గంటగా మారవచ్చు, ఒక రోజుగా మారవచ్చు, కొన్ని రోజులుగా మారిపోవచ్చు. ప్రాప్తం ఉంటేనే లభిస్తుంది. వివేకానంద స్వామి వారి మాటలు తెలియజేసి సత్యనిష్ట గురువు నాయనలారా, ఈ రోజుకి మనం ఈ యొక్క చర్చను చాలిద్దాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.